హాయ్ అండి. ఈరోజు మనం తోటకూర కాడలతో పాటోలి ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికోసం మనకి తోటకూర ఆకులు, అలాగే కాడలు ఈ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీంతోటి పాటోలి కూర చేస్తే చాలా బావుంటుంది టేస్ట్ కూడా. అది ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. దానికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకొని ఒక కప్పులో నానబెట్టి 2 గంటల సేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత నానిన శనగపప్పుతో పాటు 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దీన్నంతటిని మనం మిక్సీ పట్టుకోవాలి. అయితే ముందుగా మనం ఉల్లిపాయలు 2 కానీ, 3 కానీ తీసుకొని కట్ చేసి ముక్కలుగా చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ దాన్ని కచ్చా పచ్చాగా చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసి మళ్ళీ మనం మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పెనం తీసుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బావుంటుంది. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పొట్టు మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకొని ఒక ఎండుమిరపకాయ కూడా వేసేసుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని అవి బాగా వేగించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగా తోటకూర ఆకులు, కాడలు కట్ చేసి పెట్టుకున్నాం కదండీ! అదంతా పెనంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనం దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మగ్గించుకుంటామండి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అయితే ముందుగానే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. వేసుకొని మగ్గించుకుందాం. చూసారు కదా! ఒక 5 నిమిషాల తర్వాత కూర ఒక 80% దాకా మగ్గిపోయింది. మీకు మగ్గిందో లేదో తెలియాలి అంటే ఆ తోటకూర కాడని తీసుకునండి. ఇలా కొంచెం మనం విరిపి చూస్తే అది మెత్తగా ఉంటుందన్నమాట. అంటే కూర మొత్తం మగ్గిపోయినట్టు. ఇప్పుడు అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఆ తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2, 3 నిమిషాల పాటు మనం మగ్గించుకోవాలన్నమాట. ఈ కారం అంటే పచ్చివాసన పోయేదాకా మనం దీన్ని మగ్గించుకుంటే ఈ కూర రెడీ అయిపోతుంది. ఓకేనండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసేసి మగ్గించేసుకుందాం కూరని. మూత పెట్టుకొని మగ్గించేసుకుందాం. చూసారు కదా! ఒక 5 నిమిషాల తర్వాత కూర మొత్తం మగ్గిపోయింది. ఇది చాలా బావుంటుందండి టేస్ట్. దీన్ని తిన్నారంటే ఇంకా మళ్ళీ వదిలిపెట్టరనమాట. అంత బావుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ముందు ఎక్కువ వేసుకొని ఉంటే ఇక్కడ తక్కువ వేసుకోండి. ఈ కూరకి ఆయిల్ ఉంటేనే టేస్ట్ బావుంటుంది. అంతేనండి, పాటోలి కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. Thank you so much for watching and please subscribe to our channel అండి. Thank you.